మిత్రులకి అందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్యమైన సమావేశం ఏమంటే అత్యవసర సమావేశము. గంగవరం మండలం కల్లుపల్లి పంచాయతీ బూడిదపల్లి గ్రామంలో ఒక దళిత కుటుంబాన్ని నిన్న గంగవరం సిఐ, తహసీల్దార్ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, అందరూ రాజకీయ నాయకులు వాళ్ళ ఒత్తిడితో ఆ దళిత కుటుంబాన్ని జేసీబీతో కూల్చేశారు. ఇది మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాము. వీళ్ళు ప్రజల కోసం పనిచేసే వాళ్ళైతే అదే గ్రామం దగ్గర కనీసం ఒక 20 ఎకరాలకు పైన అగ్రకుల పెత్తందారులు భూములు ఆక్రమించుకున్నారు. ఆ ఆక్రమణ భూముల్లో కూడా శ్మశానానికి కేటాయించిన 2 ఎకరాల భూమి కూడా ఉంది. వాళ్ళు కనీసం ఇప్పుడు 3-4 సంవత్సరాల నుంచి ఆ పాడుపడిన భూమి, బావి, ఆ స్థలానికి కొట్లాడుతున్నారు. ఆ స్థలంలోనే 1 సెంటు, ఇంచుమించు 3-4 సెంట్లు ఉంటుంది. ఆ 1 సెంట్లో ఆ దళిత కుటుంబము ఒక రేకుల షెడ్ వేసుకుని కాపురం ఉన్నారు. అసలుకి దానిపైన కనబడినది. వాళ్ళు నీళ్ళ ట్యాంకీ కావాలని కట్టాలని చెప్పేసి ప్రతిపాదించినారు. ఆ నీళ్ళ ట్యాంకీ కూడా కట్టచ్చు, స్థలము ఉన్నది. లేదు, ఆ దళితులు గుడి చేసుకోండి దాంతోనే కట్టాలనుకునే ఇదేం లేదు. అక్కడ అగ్రకుల పెత్తందారులు ఆక్రమించుకున్న భూములు కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా నీళ్ళ ట్యాంక్ కట్టి గ్రామానికి నీళ్ళు వదలొచ్చు. కనీసం ఇక్కడ జరుగుతున్నది ఏమంటే రాజకీయ ఒత్తిడి, ఒక అగ్ర నాయకుడి ఒత్తిడి వల్ల ఈరోజు ఆఫీసర్లు పేదోడి భూమిని, ఇంటిని కూల్చడం చాలా దారుణము. ఈ సిఐ గారి మీద, అదేవిధంగా ఎంఆర్ఓ గారి మీద, అక్కడ పాల్గొన్న అధికారుల మీద కూడా SC ST atrocity case కట్టాలని చెప్పేసి కూడా జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అసలుకి పేదోనికి ఒక సెంటు భూమి లేని ఈ రెవెన్యూ అధికారులు ఆ పేదోని గుడిసె వేసుకుంటే గుడిసె కూలగొట్టేదానికి వీళ్ళకి చాలా అత్యుత్సాహం. వీళ్ళు అత్యుత్సాహం చూడకపోతే వీళ్ళకి ప్రమోషన్లు రావు, అదేవిధంగా ఇంక్రిమెంట్లు రావు. ఈ అధికార పార్టీల దగ్గర మెహర్బానీ పొందే మార్కులు పడవు. మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తారు వెంటనే, నా మాట వినలేదే ట్రాన్స్ఫర్. అందుకే ఈ అత్యుత్సాహం చూపించి దళితుల మీద ప్రభావం చూపిస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ దళిత ఉద్యమాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ అధికారులకు కూడా, ఈ పాలకులకు కూడా గట్టి బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా గమనించాలి. అసలుకి వేలాది ఎకరాలు కోట్లాది రూపాయలు విలువ చేసే వేలాది ఎకరాలు ఆక్రమించుకున్న అగ్రకుల పెత్తందారులు దర్జాగా అనుభవిస్తూ ఉంటే, ఈరోజు ఒక్క సెంటు భూమి ఆక్రమించుకోలేని దళితులు ఈరోజు చాలా భూమి లేని నిరుపేదలుగా మిగిలిపోతున్నారు. కుంటలు వదలలేదు, చెరువులు వదలలేదు, వంకలు వాగలేదు, ఏమీ వదలకుండా అగ్రకుల పెత్తందారులు ఆక్రమించుకొని సాగు చేసుకుని దర్జాగా బతికి జీవనం చేస్తున్నారు. కనీసం ఒక దళితులకి శ్మశానం కల్పించలేని పోరాటాలు చేసినాం. ముందు ఎన్నో పోరాటాలు చేశాం. 1235 జీవోని అమలు చేపించినాం. ఆ 1235 ప్రకారం కూడా ఈ దళిత వాడల్లో ఈ అధికారులు ఒక 2 ఎకరాల భూమి, 1 ఎకరా భూమి దళితులకి పోరాటాలు చేసేది మేము, జీవోలు తెచ్చేది మేము. కానీ ఆ జీవోల్ని, ఆ పోరాటాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు అగ్రకుల పెత్తందారులకి భూములు కట్టబెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సదుపాయాలు కల్పించడంలో విఫలమైనారు. ఎక్కడ కూడా కానీ పేదలు ఆక్రమించుకుంటే అగ్రకుల పెత్తందారులు కనబడుతుంది. తనకి ఆ రాజకీయ బలము, డబ్బు బలము, కుల బలాన్ని ప్రయోగించుకొని అధికారుల్ని వశపరుచుకొని దళితులపైన ప్రతాపం చూపించాలనుకుంటే ఖచ్చితంగా గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా అధికారులు కానీ ఈ పాలక వర్గాలు కూడా కానీ గమనంలో పెట్టుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ బూడిదపల్లి దళితులకు న్యాయం చేయాలని, అలాగే వాళ్ళకి రక్షణ కల్పించాలని, వీళ్ళు చేసిన దుర్మార్గానికి, అధికారులు చేసిన దుర్మార్గానికి, ఈ పాలక వర్గాలు చేసిన దుర్మార్గానికి ఈరోజు ఒక దళిత మహిళ విషం తాగి ఈరోజు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నది. దీనికి ఎవరు కారణం? ఆ అమ్మ, ఆ మహిళ ప్రాణం పోతే ఆ కుటుంబానికి ఎవరు జీవనాధారం? ఎవరు రక్షణ ఉంటారు, రక్షణ కల్పిస్తారు? ఎవరిని కాపాడతారు? మీ ప్రాణాలు గట్టిగా ఉన్నాయి, కానీ దళిత ప్రాణాలు కోల్పోవాలని చెప్పేసి మీరు ఈ దుర్మార్గానికి పాల్పడితే సరైన గుణపాఠం చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ విరమించుకుంటున్నాను మిత్రులారా.
ఈరోజు మా అధ్యక్షులు డివి మునిరత్నం సారు చెప్పినట్టు బూడిదపల్లి గ్రామంలో నిన్న జరగాటం ఒక మహిళ పైన వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లుని ధ్వంసం చేయడం జరిగింది. నిన్న కూడా హ్యూమన్ రైట్స్ తరఫున మా అధ్యక్షులు డివి మునిరత్నం సారు అక్కడేదో దళితుల పైన దౌర్జన్యం జరుగుతూ ఉంది అంటే ఒకసారి పోయిరాండి అని చెప్తే మేము పోయినాం. నేను, మహిళా అధ్యక్షురాలు, ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు పోయింటిమి. పోయింటే జేసీబీతో కొట్టేసినారు.
జేసీబీతో కొట్టేసి, మణెమ్మ అనేసి ఆమె పాలు తాగి చిత్తూరు హాస్పిటల్లో ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది. కాబట్టి తక్షణమే ఆమెకి న్యాయం చేయాల్సిందిగా మా అధ్యక్షుల వారిని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఘటన ఎవరికి రాకూడదు. ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జరిగినటువంటి కల్లుపల్లి పక్కన ఉన్న బూడిదపల్లిలో దళిత మహిళ ఇంటిని జేసీబీలతో అధికారులు కూల్చేసినటువంటి ఘటన చాలా దుర్మార్గం. ఎందుకంటే రాష్ట్రంలో దళితులపైన చాలా దాడులు జరుగుతున్నాయి. రౌడీ షీటర్లు, రాజకీయ నాయకులు, రాజకీయ నాయకుల అండ ఉన్న వాళ్ళు దళితుల మీద దాడులు చేస్తుంటే, ఇప్పుడేమనంటే నిన్న జరిగినటువంటి ఘటన అధికారులే వెళ్ళి జేసీబీ తీసుకొని ఆమె ఇంటిని కూల్చేశారు. ఎందుకంటే పక్కనే ఇంకో భూమి ఉంది ఇస్తామని చెప్పారంట. చెప్పిన తర్వాత ఆమెకి అన్ని సౌకర్యాలు కల్పించి తర్వాత దాన్ని తీసేసుకోవచ్చు. అంతేకాకుండా సెంట్రల్ ఊర్లో మధ్యలో దళితులు ఉండకూడదని అగ్రకుల పెత్తందారులు ఒత్తిడి చేస్తే రాజకీయ నాయకుల ఒత్తిడికి తలొగ్గి అధికారులు వెళ్ళి వెంటనే ఆమె ఇంటిని కూల్చేశారు. అంతేకాకుండా ఆమె ఆ అవమానాన్ని భరించలేకుండా పురుగుల మందు తాగి చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నది. ఆమె ప్రాణాపాయ స్థితిలో ఉంది. కాబట్టి ఇలాంటి దుశ్చర్యలు చేయకూడదని మేము జాతీయ మానవ హక్కుల ద్వారా తెలియజేస్తున్నాం.